హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే మనం మంచిగా ఆడేసుకోవడానికి కావాల్సినవన్నీ కొనుక్కోవడానికి డిక్కీస్ అని ఒక షాప్కి వచ్చామండి. ఇలానే స్పోర్ట్స్ అకాడమీ అని ఇంకో షాప్ కూడా ఉంటుందండి అమెరికాలోనే. సో ఇవన్నీ కూడా అసలు స్పోర్ట్స్ వేరు అంటే స్పోర్ట్స్ రిలేటెడ్ ప్రతిదీ ఇక్కడ మనకి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇక్కడ బాగా అవుట్డోర్ యాక్టివిటీస్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారండి. ఎంకరేజ్ కూడా బాగా చేస్తారు. అండ్ మీరు ఒక లెవెల్లోకి వెళ్ళిన తర్వాత అకాడమీస్ కూడా చాలా ఉంటాయండి. మా అమ్మాయినైతే సరదాగానే సాకర్లో జాయిన్ చేద్దామని అనుకుంటున్నాం. సో దానికి కావాల్సినవి కొందామని చెప్పేసి షాప్కి వచ్చేసి మీకు కూడా ఈ షాప్ మొత్తం చూపించేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా షాప్లో షూస్ అన్నీ ఎలా పెట్టారు, అడిడాసు, నైకీలు, న్యూ బ్యాలెన్స్లు అంటూ ఈ అబ్బో ఒక బ్రాండ్ అని కాదండి, అసలు మీరు అనుకోండి ఆ బ్రాండ్ అంతా ఇక్కడ దొరుకుతాయి. ఇప్పుడు మీకు ఏదైనా డిజైన్ నచ్చింది అనుకోండి, మీరు సెలెక్ట్ చేసుకొని సైజ్ అది పెట్టి రిక్వెస్ట్ చేస్తే పేరు ఇస్తే వాళ్ళే తీసుకొచ్చి మంచిగా ఇస్తారు, మనం ట్రై చేయొచ్చు. ఈ చూసారా షూస్ మనకి డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో ఉంటాయండి. ఇదైతే ఓ fifty nine ninety nine, sixty dollars అట్లా ఉంది కదా. సో చూడ్డానికి కూడా భలే ఉందండి. ఇదైతే వన్ సెవెంటీ డాలర్స్ ఎంత పడిందండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ అండి. కలర్స్ కూడా అసలు మంచి రేడియంట్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మామూలుగా మనకి ఏంటంటే షూస్ అంటే షూస్ అనుకునే వాళ్ళం కదా, కాదండి. మనకి ఇక్కడికి వెళ్ళిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. షూస్ అంటే ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కలాంటి షూస్ ఉంటాయండి. ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కలాంటి డ్రెస్ ఉంటుంది. ఇది చూసిన తర్వాతే నాకు అర్థమైంది. మీకు అందరికీ ముందే తెలిసి ఉండొచ్చు, నాకు మాత్రం రీసెంట్గా అర్థమైంది. సో ఒక్కొక్క పిల్లలు కూడా, మా పాప చిన్న పాప అండి, నైన్ ఇయర్స్. ఇప్పుడు తనకి సాకర్ ఆడడానికి ఇలాంటివే ఉండాలి అని కొన్ని లిస్ట్ ఉంటుందన్నమాట. సో షూస్, తర్వాత నీ క్యాప్స్ లాంటివి ఒకటి. సో మా మా పిల్లలు యూత్ కింద వస్తారంట, కిడ్స్ కింద కాదు, నైన్ కాబట్టి. సో దాంట్లో నేను వాళ్ళ సైజ్ బట్టి చూసి తీసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ ఆ సైజ్ అయితే మా పాపకి ఈ షూస్ సరిపోయినాయి అండి. మేమైతే ఒక వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాము. కింద చూసారా అవి నొక్కుల్లా ఉన్నాయి. మామూలుగా మా ఇంట్లో ఫ్లోర్లో వేసుకొని నడుస్తుంటే కంఫర్టబుల్గా లేదండి. అదేంటంటే గ్రాస్ మనకి ఆ గ్రౌండ్లో పరిగెట్టడానికి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని అలా డిజైన్ చేస్తారు షూస్. ఒక్కొక్క స్పోర్ట్కి ఒక్కొక్క లాంటి షూస్. ఇప్పుడు బాస్కెట్ బాల్ అయితే ఒక లాంటి షూస్, సాకర్ అయితే ఒకలాంటి షూసు, ఫుట్బాల్ అయితే ఒకలాగా, ఇప్పుడు క్రికెట్ అయితే ఇంకొకలాగా, అలా డిఫరెంట్గా ఉంటాయండి. సో మీరు బేస్ బాల్ చూసారా, బేస్ బాల్ కూడా వేరే లాంటి డిజైన్. సోల్ మీరు నోటీస్ చేసి ఉంటే డిఫరెంట్ డిజైన్ ఉన్నాయండి. సో కలర్స్ అవి మాత్రం భలే చూడ్డానికి భలే ఉన్నాయి కదండి. సో అక్కడ ఇవి స్నీకర్స్లో మల్ మంచిగా ఆడేసి మట్టిలో వర్షాలలో ఆడుకొని వస్తారు కదా, ఫుల్ చెమట పట్టేసి వాసన వస్తూ ఉంటుంది షూస్. దాంట్లో వేయడానికి ఆ బాల్స్ అది స్మెల్ కోసమండి. ఇది ఆహ్, తనకి వే అంటే మా పాపకి నీ క్యాప్స్ లాంటిదండి. సో, వీటిని సైజ్ బట్టి తీసుకుంటారనమాట. మీడియము, స్మాలు, ఎక్సెల్ అలా మన బట్టల్లాగానే ఇవి కూడా ఉంటాయండి. నీ సైజ్ బట్టి, నీ హైట్ బట్టి అడ్జస్ట్ చేస్తారు. ఈ కలర్ మాత్రం బాగా నచ్చిందండి. ఇది సాకర్‌దంట. ప్రైస్ మాత్రం కొంచెం కేకలాగా ఉంది. మనమైతే ఆ రేంజ్ కాదు కాబట్టి మనం బేసిక్ రేంజ్ తీసుకున్నాము. ఇది ఆహ్, ఇలాగే వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ స్పోర్ట్స్ కూడా ఉంటాయండి. సో, ఐస్ హాకీలు, ఇలాంటి నెట్‌తో ఆడే గేమ్, దీన్నేమంటారో నాకు తెలీదండి. మీకు తెలిస్తే చెప్పండి. దాంట్లో మళ్ళీ ఒక్కొక్క స్పోర్ట్‌కి ఒక్కొక్కలాంటి ఆహ్, అటైరు, బాల్స్ కూడా డిఫరెంట్ సైజెస్‌లో అట్లా ఉంటాయండి. క్రికెట్ అయితే చిన్న బాల్ అట్లా వాడతాం కదా! అట్లా గ్లౌజెస్ కూడా ఒక్కొక్క గేమ్ బట్టి గ్లౌజెస్ కూడా ఉంటాయి. సో, వాటిలో అసలు చాలా బ్రాండ్స్ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్. మనకి తక్కువలోను, ఎక్కువలోను బట్టలు దొరికినట్టు ఇక్కడ కూడా దొరుకుతాయి. చూసారా, అదేంటి ఆర్మర్ లాగా ఉంది. గేమ్ ఆడడానికి ఆ ఆర్మర్ లాంటిది వేసుకొని వెళ్తారంటండి. ఇది ఏం గేమో మరి మీరే మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇవన్నీనేమో ఐస్ హాకీలు, హాకీ గేమ్ ఆడేవాళ్ళు ఇలాగ పడిపోయిన దెబ్బలు తగలకుండా క్యాపులు పెట్టుకుంటారు కదా! క్రికెట్ అప్పుడు కూడా పెడతారు కదండీ! ఆహ్, మెష్ లాంటిది. అవునండోయ్! కరెక్టే, నాకు గుర్తొచ్చింది. మీకు కూడా తెలుసు కదా! సో, ఇది ఆర్మర్ లాంటిదండి. పడిపోయిన దెబ్బలు పడకుండా. ఈ హాకీ స్టిక్‌లు అలాంటివి కూడా అసలు మీరు ఈ గేము, ఆ గేము అలా కాకుండా అన్ని గేమ్స్ రిలేటెడ్ అన్నీ దొరుకుతున్నాయండి. ఈ ఆక్సిజన్ అంట అండి, అంటే నోట్లో పెట్టుకుంటా ఉంటారు కదా! గాలి అంటే అంత పరిగెత్తేసి ముక్కుతో పీల్చుకోవడం గాలి అంటే కష్టం కదా! నోటితో పీల్చడం అనమాట. లోపల ఇన్‌బిల్ట్ ఫ్యాన్స్ కూడా ఉన్నాయండోయ్ కొన్నిటికైతే. నాకైతే వెరైటీగా అనిపించింది. బట్ ఆడుకునే వాళ్ళకి మాత్రం అది కొంచెం హెల్ప్ అవుతుంది అనిపించింది తర్వాత ఆలోచిస్తే. మీరేమంటారు? సో, నీ క్యాప్స్, నీ సపోర్టు ఇలా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి స్ప్రెయిన్స్ అయినాయి అలా ఉంటారు కదా కాళ్ళకి ఆటికి. అలా ఆహ్, అలాంటి వాళ్ళందరికీ కూడా నీస్ క్యాప్స్, నీ రిలాక్సింగ్ చేయడానికి ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో, ఆడే వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి. నాలాగా చూసే వాళ్ళకి అన్నీ తెలియవు కదా! కానీ ట్రై చేస్తున్నాను. మీరందరూ కూడా నాకంటే నాలెడ్జబుల్ అయ్యే ఉంటారు. నేనేమైనా మిస్ అయితే చెప్పండి. సో, ఇవన్నీ మన ఫేవరెట్ సెక్షన్ అండి. క్రికెట్ సెక్షను చిన్నగా ఉంది కాకపోతే మన ఇండియాలో అయితే అసలు ఒక ఒక ఏమంటారు, ఒక సెక్షను, ఒక హాలు మొత్తం కూడా క్రికెట్ వాటితో నింపేసినా కూడా సరిపోవు అని దొరుకుతాయి. ఇక్కడ మాత్రం క్రికెట్వి కంపేరిటివ్లీ చిన్న సెక్షను అనిపించింది నాకైతే. ఇక్కడ ఏంటంటే సాకర్లు, ఎన్బిఏ గేమ్లు అలాంటివి బాగా ఫేమస్ అనమాట.
మా పిల్లలు గేమ్స్ ఆడటమేమో కానండి, బిల్లులు మాత్రం బాగా పేలిపోతున్నాయండి. మొదలు పెట్టలేదు ఇంకా, అప్పుడే కట్టేయాల్సి వచ్చింది. ఇది కాకుండా మళ్ళీ యూనిఫామ్లంట, ఆ డ్రెస్సులకు కూడా ఒక స్పెషల్ నేమ్ ఉండాలంట. అబ్బో చాలా ఉందండి. ఇవన్నీనేమో వెయిట్స్, తర్వాత ఇవన్నీ బా బాక్సింగ్ అండి, గ్లౌజులు, తర్వాత నీ క్యాప్స్, ఇంకా బాక్సింగ్ ఎసెన్షియల్స్ అని ఇలా స్ట్రెచ్ చేయడానికి అలాంటి చూసే థ్రెడ్ లాంటివి ఉన్నవి. ఇవన్నీ కూడా బాక్సింగ్ రిలేటెడ్ అండి. ఎక్సర్సైజ్ చేయడానికి, తర్వాత వెయిట్స్, తర్వాత ప్రోటీన్ పౌడర్లు, ఇంకా మజిల్ బిల్డ్ చేయడానికి చాలా సప్లిమెంట్స్ కూడా వాడుతూ ఉంటారు కదా, వాటికి సంబంధించినవి కూడా ఉన్నాయి. వెయిట్స్లో కూడా మనకి డిఫరెంట్ వెయిట్ రేంజెస్లో చిన్న చిన్నవి డంబెల్స్ అండి అవన్నీ. మళ్ళీ ప్రోటీన్ షేక్స్కి డబ్బాలు అలాంటివి కూడా ఉన్నాయి. ఈ టేప్ చూస్తే కొంచెం సైకిల్స్ అండి. సైకిల్స్ అంటే కొంచెం అర్థమైందండి నాకైతే. అంటే స్కూల్కి కాలేజ్కి వెళ్ళేటప్పుడు చక్కగా సైకిల్ తొక్కుంటూ నాలుగైదు కిలోమీటర్లైనా అలా వెళ్ళేవాళ్ళం అండి అప్పట్లో. ఇదంతానేమో యోగా సెక్షన్ అండి. యోగా మ్యాట్లు, యోగా స్ట్రెచబుల్ బాల్స్, ఇవన్నీ యోగా రిలేటెడ్ అండి. సో బం చిక్కు బం చిక్కు చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా అనుకుని చాలామంది యోగాలు చేస్తున్నారు కదా, వాళ్ళందరికి కావాల్సినవన్నీ కూడా ఉన్నాయండి. సో సైకిల్స్లో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ కూడా ఉన్నాయండి. సో వాటిలో డిఫరెంట్ బ్రాండ్స్, కొంచెం తక్కువ ప్రైస్ రేంజ్ అంటే మనకి ఒక సిక్స్టీ సెవెంటీ మినిమం పడుతుందండి. అవి చాలా లిమిటెడ్గా దొరుకుతాయి. కాకపోతే మినిమం మనం ఒక హండ్రెడ్ అయినా అనుకొని వెళ్ళాలండి పిల్లలకి కొంటుంటే. మా మనలాంటి కొంచెం అడల్ట్స్కి అనుకోండి, వాళ్ళకైతే కొంచెం ఒక టూ హండ్రెడ్ మినిమం పెట్టాల్సి వచ్చేలా ఉంది నేను చూసినంత వరకు కలెక్షన్ అయితే. ఇవన్నీనేమో బైకింగ్ చేసేటప్పుడు ఇవన్నీ హెల్మెట్లు అవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ బైకింగ్ కూడా చాలా వెళ్తూ ఉంటారండి, గ్రూప్స్ గ్రూప్స్కి వెళ్తూ ఉంటారు. మన ఛానల్లో షార్ట్స్లో కూడా ఒకసారి పెట్టానండి. సో బైకింగ్ గ్రూప్స్ ఉంటాయి, వాళ్ళు వెదర్ ఎలా ఉన్నా కూడా వెళ్తూ ఉంటారు. అదొక యాక్టివిటీ లాగా, స్పోర్ట్ లాగా. దానికి స్పెషల్గా డ్రెస్సులు ఉంటాయి, స్పెషల్గా ఇదిగోండి బైక్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. హైట్ బట్టి చూసారా ఏ ఏ సైజ్ బైక్ కొనుక్కోవాలనేది చెప్తా ఉంది ఆ చార్ట్. సో అలాగా చూసుకుని తీసుకోవాలండి. చిన్నపిల్లలైతే కొంచెం తక్కువ దొరుకుతుంది, తక్కువలో వస్తాయండి. మనం పెరిగిన హైట్ పెరిగిన కొద్దీ ఆ బైక్ ప్రైస్ కూడా పెరుగుతుంది. అండ్ ఇవన్నీనేమో కాయాకింగు, షిప్ ఫిషింగ్కి వాటికి వెళ్తూ ఉంటారండి. ఇక్కడ బాగా వెళ్తారండి. మనం ఏంటంటే చేపలు పట్టడం అంటే అదొక స్పోర్ట్ లాగా కన్సిడర్ చేయము చాలా వరకు మన వైపు. కానీ ఇక్కడ స్పోర్ట్ లాగా కన్సిడర్ చేస్తారు, రిక్రియేషన్ లాగా చూస్తారనమాట. చూసారు ఎంత పెద్ద సెక్షన్ ఉందంటే ఈ ఫిషింగ్ రాడ్స్ కానీ ఆ కాయాకింగ్ బోట్స్ కానీ వాటికి చాలా పెద్ద సెక్షన్ ఉందండి. సో ఆ ఫిషింగ్ రాడ్స్లో కూడా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ ఇలా తిప్పుతూ ఉంటా, దారం వేసి గ్యాలం వేసి ఇలా ఇలా తిప్పితా లాగుతూ ఉంటాం కదా, సో దానికి రొటేట్ చేసే మోటార్స్ ఉంటాయండి. ఫిష్ పడిన తర్వాత మనం అది నొక్కితే అదే ఆటోమేటిక్గా లాగుతుంది అనమాట.
మా ఇంజిన్ లాగా అంటే చిన్న మోటార్స్ లాగా ఉంటాయి. సో, పెద్ద ఫిష్ పడే సీలో అయితే బాగా ఎక్కువ కెపాసిటీ ఉన్నవి తీసుకెళ్తూ ఉంటారు. లేకపోతే కష్టపడాలన్నమాట ఇలా తిప్పడానికి. సో, దానికోసమని ఆహ్, ఫిషింగ్ ఎసెన్షియల్స్ అవన్నీ కూడా బాగా దొరుకుతాయండి. అసలు పెద్ద సెక్షనే ఉందండి. ఇప్పుడు సాకర్‌కి వీటికి ఎలా ఉందో ఫిషింగ్ కూడా అలాగే ఉందండి. ఇదంతానేమో బ్యాడ్మింటన్ సెక్షన్ అండి. దీని పక్కది. ఇవన్నీ ఫిషింగ్ హుక్స్ అవన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ బ్యాడ్మింటన్ సెక్షను. సో, ఒక్కొక్క రాకెట్ కూడా అసలు మంచి భలే ఉందండి చూడ్డానికి కూడా. ఇక్కడ మా మామూలుగా బిగినర్స్ దగ్గర నుంచి ప్రొఫెషనల్‌గా ఆడేవాళ్ళ వరకు అన్నీ కూడా దొరుకుతున్నాయండి ఈ షాప్‌లో అయితే. ఆహ్, నాకైతే చూడ్డానికి భలే అనిపించింది. అసలు స్పోర్ట్స్ మీద ఎంత ఓ పెద్ద మాల్ లాగా ఉందండి. నేను కొంతవరకు కవర్ చేశాను కానీ అన్నీ కవర్ చేయలేదు. బట్ చాలా ఉన్నాయండి. ఇదంతా గోల్ఫ్ అండి. ఇప్పుడు మనకి గోల్ఫింగ్ అంటే గేమ్ మాత్రమే కాదండి. అంటే అది కంపోజరు, ఆహ్, కొంచెం దాన్ని క్యాలిక్యులేటెడ్‌గా ఆ మూవ్ ఆహ్, చేసి ఆ బాల్ ఎళ్ళి ఆ గోల్ఫ్ ఆహ్, దాంట్లో పడాలి అంటే దానికి ఎంత క్యాలిక్యులేషన్ చేసుకొని అసలు కొంతమంది అయితే గోల్ఫ్ ఇక్కడ బాల్ అక్కడ కొట్టడానికి టపటపా కొట్టేయరండి. వాళ్ళు ఎన్నో మ్యా క్యాలిక్యులేషన్ చూసుకొని అటు కొడితే ఇంత ప్రెషర్ వాడాలా, అంత స్ట్రెంగ్త్ వాడాలా. అండ్ ఒక్కొక్క గోల్ఫ్ దీనికి కూడా different weight, different metals and different swings ఉంటాయంటండి. అంటే ఇప్పుడు CricketBat తోటి ఏ బాల్ అయినా ఫోర్ అయినా సిక్స్ అయినా వన్ అయినా అంటే ఏదైనా వన్ రన్‌కైనా ఏదైనా ఒకటే బ బ్యాట్ వాడతాం కదా! గోల్ఫ్‌కి అట్లా కాదు. ఒక్కొక్క దానికి ఒక్కోలాగా ఏదో అంటారు కదండీ డబ్బున్నాళ్ళ గేము. సో, అది ఆళ్ళకి నడుస్తది. సరదాగా కూడా ఆడుకునే వాళ్ళు కూడా ఉంటారండి ఇక్కడ, బాగానే ఉంటారు. ఆహ్, నేనైతే ట్రై చేయలేదు. ఆహ్, ఏదో చిన్న మినీ గోల్ఫ్ అనేవేవో ట్రై చేశా కానీ ఆహ్, నాకు అన్నీ తెలివు. ఇక్కడేంటంటే ప్రీ ఓన్డ్ కూడా కొన్ని అమ్ముతున్నారండి. గోల్ఫ్ ఇవి చాలా ఎక్స్‌పెన్సివ్. ప్రీ ఓన్డ్ కూడా కొంతమంది తీ- చూసి తీసుకుంటూ ఉంటారు. ఆహ్, ఇవే కాకుండా పిల్లలవి, పెద్దవాళ్ళవి రెగ్యులర్ షూస్ అవి కూడా ఉన్నాయండి. అథ్లెటిక్‌వే కాకుండా డ్రెస్సులు అవి కూడా ఓన్లీ ఎక్సర్సైజ్ చేయడానికి కొంచెం కంఫర్టబుల్‌గా ఉండే వాటివి అలాంటివి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్‌తో ఆహ్, ఇంకా మంచి మంచి వీడియోస్‌తో మీ ముందుకు వస్తూ ఉంటామండి. ఇవన్నీనేమో యాక్చువల్లీ బట్టలండి. హుడ్డీసు, తర్వాత ఆహ్, అథ్లెటిక్ వేర్‌లో డిఫరెంట్ స్పోర్ట్స్‌కి ఈ స్పోర్ట్‌కి ఇలాంటి అటైర్ ఉండాలని ఉంటుంది కదా! ఆ వాటి రిలేటెడ్‌గా ప్రతిదీ ఇక్కడ ఉన్నదండి. ఇటేపు సెక్షన్ మొత్తం బట్టలండి. అటే ఇంకా కొంచెం అవతలకి వెళ్ళిన తర్వాత వాటర్ బాటిల్స్ కలెక్షన్ కూడా చాలా పెద్దది ఉంది. అంతా అయితే నేను కవర్ చేయలేదు. ఆహ్, మళ్ళీ మీకు ఏదైనా స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ గ్లాసెస్ కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదండి. ప్రోడక్ట్ లింక్స్ కొన్ని పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. Please like, share and subscribe to our channel అండి.